సరిగ్గా 10 సంవత్సరాల క్రితం వచ్చిన సల్మాన్ ఖాన్ bajrangi bhaijaan సినిమాలో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ harshaali malhotra గుర్తుందిగా. అప్పుడు ఆ పాప వయసు కేవలం 7 సంవత్సరాలు. అంత చిన్న ఏజ్ లోనే మెచ్యూర్డ్ గా నటించిన తీరు విమర్శకులను మెప్పించింది. కథ తన చుట్టూ తిరిగే పాత్రను నవలీలగా పండించిన విధానం ఏకంగా ఫిల్మ్ఫేర్ అవార్డు తీసుకొచ్చింది. పలు స్క్రీన్ పురస్కారాలు దక్కాయి. అయితే ఆ తర్వాత చదువుకు అంకితమైపోయిన హర్షాలి ఎన్నో ఆఫర్స్ వచ్చినా సినిమాలో నటించలేదు. ఇప్పుడు harshaali malhotra టీనేజ్ కు వచ్చింది. ఈడొచ్చిన అమ్మాయిగా రీ ఎంట్రీ ఇస్తుంది. అది కూడా ఆషామాషి సినిమాలో కాదు, బాలకృష్ణ అఖండ 2 తాండవంలో జననీ పాత్ర చేస్తుంది. దర్శకుడు బోయపాటి శ్రీనుకు ఈ ఆలోచన ఎలా వచ్చిందో కానీ నిజంగా ఈ సెలక్షన్ కు సూపర్ అనాల్సిందే. ఆమె ఫస్ట్ లుక్ చూసిన బాలయ్య అభిమానులు ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చిన్నతనంలో ఆమెను కాపాడే అఘోరగా బాలకృష్ణ చూపించిన విశ్వరూపం ఈసారి నెక్స్ట్ లెవెల్ కు వెళ్ళిపోతుంది. సెప్టెంబర్ 25న విడుదల ప్రకటించిన అఖండ 2 అనుకున్న టైంకి వచ్చేలా ఉంది. పవన్ కళ్యాణ్ ఓజీ రిలీజ్ అయినా కాకపోయినా క్లాష్ కి సిద్ధపడే ఉన్నారని ఇన్సైడ్ టాక్. థియేటర్ల కేటాయింపుకు సంబంధించిన చర్చలు ఆల్రెడీ మొదలైపోయాయట. అందుకే షూటింగ్ వేగంగా జరుగుతుందట. డిసెంబర్ లేదా సంక్రాంతికి వెళ్లే ఆలోచనలో బాలయ్య లేరని అంటున్నారు. బిజినెస్ పరంగా విపరీతమైన క్రేజ్ ఉన్న అఖండ 2కి నార్త్ మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంది. ముంబై, ఢిల్లీ, కలకత్తా లాంటి నగరాల్లో ప్రత్యేక ప్రమోషన్లు.